హలో అండి, నేను మీ మేరీ సుంకర. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlogలో వచ్చేసి మేము హోటల్కి వెళ్ళాము అని చెప్పాను కదా. ఫస్ట్ అనమాట, ఫస్ట్ వెళ్ళాము మేము హోటల్కి అయితే. ఇంతవరకు నాకు అటువంటి ఎక్స్పీరియన్సే లేదండి, అస్సలు మాకు తెలియదు అనమాట. హోటల్కి వెళ్తే ఎలా ఆర్డర్ పెట్టాలి అంటే ఎలా మనం తెప్పించుకోవాలి, ఇవన్నీ నాకైతే తెలీదు. మాకు first time వెళ్ళాము. ఎందుకంటే ఇది నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానంటే, first time వెళ్తారు కదండి, వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటూ ఉన్నాను. మాలాంటి వాళ్ళు ఉండనే ఉంటారు, ఉండకుండా అయితే ఉండరనమాట. కంపల్సరీగా ఒకరిలాగే ఇంకొకరు అయితే కంపల్సరీగా ఉంటారు. మాలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. అందుకనేసి నేనైతే షేర్ చేస్తూ ఉన్నానండి. ఈ మధ్యకాలంలో నేనైతే వీడియోస్ మీతో షార్ట్ వీడియో రూపంలో అయితే షేర్ చేశానండి. నేను ఏం చేసినా కూడా దీపావళికి క్లీనింగ్ కావచ్చు, డెకరేషన్ కావచ్చు, ఇలా మొత్తం నేనైతే షేర్ చేసుకున్నాను. కాకపోతే మా దీపావళి అంత గ్రాండ్గా అయితే మేమైతే చేసుకోలేదులేండి. క్రాకర్స్ కూడా మేము ఈసారి అయితే తెచ్చుకోలేదు. దానికి కూడా రీజన్ ఉందన్నమాట. నేను మా బాబు అయితే కావాలమ్మా అన్నాడు. మాకైతే ప్లేస్ లేదండి దీపావళి క్రాకర్స్ కాల్చుకోవడానికి. పైన ఉన్నాం కదా, ఇంకా మిద్దె పైన కాల్చుకోవాలి. పైగా వర్షం పడుతూ ఉంది. కాలిస్తే పైన అంతా ఈ పేపర్లు అన్నీ అంటుకుపోయి క్లీన్ చేయడానికి చాలా కష్టమవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అసలు వద్దని చెప్పేశాను. ఇంకా మా పాప అయితే అమ్మ క్రాకర్స్ తెచ్చుకోలేదు కదా, ఆ అమౌంట్తో నాకు బల్బులు అంటే ఇంటి ముందు డెకరేషన్ చేసుకుంటారు కదా, ఆ బల్బులు అయితే తెచ్చుకుందాము అని చెప్పేసి మా పాప అయితే అడిగిందండి. ఇంకా నేను మా ఆయన్ని అయితే అడిగాను, ఇట్లా అవన్నీ తెచ్చుకుందాము, కొంచెం పండగ వాతావరణమైనా ఉంటుంది మన దగ్గర అని చెప్పేశాను. మా ఆయన అయితే అసలు బయటికే కదలలేదనమాట. మార్నింగ్ నుంచి అయితే వెయిట్ చేశాను మా ఆయన కోసము. అంటే దీపపు కుందులు అంటే మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఇవి తెచ్చుకొని కనీసం ఇంట్లో దీపాలు వెలిగించుకొని బయట వెలిగించుకుందాము కొంచెంగా తెచ్చుకొని అనేసి అనుకున్నాను. కానీ అది కూడా కుదరలేదనమాట. సరేలే అని చెప్పేసి నార్మల్గా ఈవినింగ్ దీపం అయితే పెట్టుకుందాము అనేసి అయితే డిసైడ్ అయిపోయానండి. ఎందుకులే అందరినీ ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు. ఆయనకు కూడా ఈ మధ్య ఆరోగ్యం అయితే సరిగ్గా లేదండి, టెన్షన్ అనమాట.
సరిగ్గా లేదనమాట. ఎందుకులే ఆయన్ని ఇబ్బంది పెట్టడము అనేసి నేనైతే ఫోర్స్ చేయలేదు. బాగా టెన్షన్ పడిపోవడం వల్ల బీపీ అయితే రేజ్ అయిపోతుందనమాట మా ఆయనకైతే. ఎందుకు అంటే ఆయనకి ఈ మధ్య శ్రావణ సంగీత లహరికి వర్క్ అయితే చేశారండి. అలాగే వెంట వెంటనే అంటే అప్పుడు 2 వర్క్లు అయితే చేశారు. ఆ తర్వాత బొమ్మల కొలువని దసరాకి అది చేశారనమాట. దానికోసము పైగా మళ్ళీ టీచర్స్కి కాంపిటీషన్ అనేసి మళ్ళీ వర్క్ చేశారు. ఇలా వర్క్ చేయడం వల్ల కిందికి వంగి తనకి తలనొప్పి అలాగే మెడ నొప్పి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంతకుముందు యాక్సిడెంట్ అయిందనమాట మా ఆయనకైతే. ఇంకా నేనైతే చెప్తూనే ఉన్నానండి, ఇది స్ట్రెస్ వల్ల వచ్చింది, నువ్వు వర్క్ ఎక్కువ చేసావు కదా దానివల్ల వచ్చింది, ఏం కాదు అని చెప్పేసి అయితే చెప్తూనే ఉన్నాను. మా ఆయన అయితే వినిపించుకోలేదనమాట నేను చెప్పిన విషయం అయితే. నాకు ఇంతకుముందు యాక్సిడెంట్ అయింది కదా, దానివల్ల తలలో ఏమన్నా బ్లడ్ క్లాట్ అయిందేమో అనేసి ఆయన అయితే టెన్షన్ పడుతూనే ఉన్నారండి. ఇంకా అలా టెన్షన్ వల్ల బీపీ అయితే ఎక్కువైపోయిందనమాట. అలా చాలా ఈ మధ్య దాదాపు 3 వీక్స్ అయిపోతుందండి ఇలాగే బాధపడుతూ ఉన్నాడు. ఇంకా తప్పదనేసి వెళ్ళి తలంతా స్కానింగ్ అయితే చేయించుకొని వచ్చాము. వాళ్ళు అక్కడ డాక్టర్స్ అయితే తలలో ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు, మీకు స్ట్రెస్ వల్ల వచ్చింది, వర్క్ ఎక్కువ చేసినట్టున్నారు, దానివల్ల వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు అనేసరికి కొంతవరకు అయితే క్యూర్ అయిపోయారండి. ఆ రోజే టెన్షన్ తగ్గిపోయింది, బీపీ కూడా తగ్గిపోయింది అనమాట. సరేలే అని చెప్పేసి నార్మల్ అయిపోయారని చెప్పేసి సంతోషపడిపోయాను. మళ్ళీ కొద్ది రోజులకి నాకు మెడంతా నొప్పిగా ఉంది అనేసి ఇలా బాధపడుతూనే ఉన్నారనమాట. నేను ఇంకా చెప్తూనే ఉన్నాను, నువ్వు టెన్షన్ వల్ల నీకు బీపీ పెరుగుతుంది, ఇది ఏమీ కాదు, సెల్లు చూడొద్దు అని చెప్పేసి అయితే చెప్తూనే ఉన్నాను నేను మా ఆయనకైతే. సరేలే అంటూనే ఉన్నారు కానీ టెన్షన్ అయితే మానుకోలేదనమాట. అలాగే గడుస్తూ ఉంది. దానివల్ల అయితే నేను వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను, లాంగ్ వీడియోస్ అయితే. ఇంకా ఇంట్లో మేము ఉండేది నలుగురం అండి. నలుగురికి ఎవరికో ఒకరికి బాగోలేదంటే అస్సలు బాగుండదు కదా. నేనైతే అస్సలు సఫర్ అయిపోతానండి, బాగా బాగా వీక్ అయిపోతాను. అసలు ఏం తింటున్నామో తెలియదు అనమాట. అసలు తినాలనిపించదు ఏది కూడా రుచిగా. ఇంకా ఆయనకి మరీ బీపీ పెరిగిపోయింది కదా, ఉప్పు వేయకుండా చెయ్యాలి. అసలు ఉప్పు ఉరువు తినకుండానే మానేశారండి మా ఆయన అయితే మాత్రం. అలా సఫర్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదనమాట. సరేలే నా వర్క్ మీద కూడా నేను ఫోకస్ చేయకపోతే బాగుండదు కదా. నాకు అయినంతగా అయితే నేను వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుందాము అనేసి అయితే vlog అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అలాగే నేను మీకు మేము హోటల్కి వెళ్ళాం కదా, నా experience గురించి మీతో షేర్ చేస్తాము అనేసి అయితే చెప్పాను కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత అండి మేము అసలు టైం అనేది తీసుకోలేదన్నమాట. వాళ్ళు మనకు ఒక బుక్ ఇస్తారు కదా, టైం అనేది తీసుకోలేదు. మేము వెంటనే మండి అడిగేసాము. హాఫ్ మండి అడిగేశారు మా ఆయన అయితే. వాళ్ళైతే తీసుకొని వచ్చేసారు. కానీ హాఫ్ మండి మాకైతే అస్సలు సరిపోలేదన్నమాట. అంటే నలుగురికి అసలు సరిపోలేదు. ఏముందండి, మధ్యలో బౌల్తో పెట్టేశారు, చుట్టూ అయితే చల్లేశారనమాట. అంతంత అమౌంట్ పెట్టి మనం బయట తినే, నాకైతే అప్పుడు అనిపించింది, అంతంత అమౌంట్ పెట్టి బయట తినేదానికన్నా ఇంట్లో చేసుకొని తింటే బెటర్ ఏమో. అస్సలు కడుపే నిండలేదండి అసలు చెప్పాలంటే. ఒకవేళ మనం తినాలి, ఆ experience చూడాలి, పిల్లలు ఆశపడుతున్నారంటే తప్పదనమాట, వెళ్ళాల్సిందే. వెళ్ళిన తర్వాత హాఫ్ మండి కాకుండా ఫుల్ మండి తెప్పించుకుని ఉంటే మాకు ఫుల్గా కడుపు నిండిపోయి ఉంటుందన్నమాట. అది వెజ్ కావచ్చు, లేదంటే నాన్ వెజ్ కావచ్చు అండి. నాన్ వెజ్లో అయినా కూడా అన్ని ఐటమ్స్ అయితే మనకు పెడతారంట. ఒకవేళ వెజ్ అని అనుకోండి, ప్రతి ఒక్క ఐటెం పెడతారు. అప్పుడు మనకు అమౌంట్ కూడా తగ్గుతుంది. కాకపోతే మేమేం చేస్తామంటే హాఫ్ మండి తెప్పించుకున్నాము. మళ్ళీ మా పిల్లలకి ఇష్టమైనటివి వాళ్ళు తెప్పించుకున్నారనమాట. అలా తెప్పించుకోవడం వల్ల అమౌంట్ అయితే ఎక్కువ వచ్చేసిందండి. దాదాపు 2000 దాకా అయిందనుకుంటా ఆ రోజు అయితే మాకు బిల్లు. హాఫ్ మండికి అయితే 500 అండి. ఇంకా మా పిల్లలు వాళ్ళకి నచ్చినట్టు తెప్పించుకున్నారు కదా, దానివల్ల అయితే ఎక్కువైపోయిందనమాట. ఫుల్ మండి అయితే మనకు అమౌంట్ కూడా తగ్గుతుంది, కడుపు నిండా తినగలము అని అయితే నాకు అనిపించింది. నా experience అయితే మాత్రం ముందే మనం అన్నీ చూసుకొని మనకేమేం కావాలనో వాళ్ళని అడిగామంటే ఒకేసారి మనకి అన్నీ పట్టుకొని వచ్చేస్తారు. మనం వెయిట్ చేయాల్సిన పని అయితే లేదనమాట. మేమైతే తినేసిన తర్వాత మళ్ళీ ఒక 20 మినిట్స్ అయితే అలాగే ఉన్నామండి. వాళ్ళకి నచ్చినట్టు తీసుకొని రావడానికి అంత టైం పట్టిందనమాట. బాగా అంటే అప్పటికప్పటికే చేసి మనకు వేడివేడిగా పెడతారనమాట. అలా తినడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిదే కానీ అమౌంట్ అయితే ఎక్కువ అవుతుంది. అలా చేయడం వల్ల మనం ముందుగానే అన్నీ తెప్పించుకున్నామంటే మనకు టైం సేవ్ అవుతుందన్నమాట. అలా చేయడం వల్ల అంటే 1 అవర్లో తినేసి బయట అయితే వచ్చేయచ్చు. కానీ మాకైతే 2 అవర్స్ పట్టిందనమాట. మేము వెళ్ళాం కదా, ఇదనమాట నా experience అయితే. వెళ్ళొచ్చు నెలకు ఒకసారి పిల్లల కోసమే, మన కోసమైతే అవసరం లేదు, ఇంట్లో చేసుకొని తినొచ్చు అనమాట. అంటే కొంతమంది అట్లా ఆశపడుతూ ఉంటారు కదా, బయటికి వెళ్ళి తినాలి అనేసి, పిల్లల్లో ఫ్యామిలీతో అందరిలాగా ఉండాలి. ఇప్పుడుండే పిల్లలండి స్కూల్లో వస్తూ ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు మేము అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అనేసి చెప్తూ ఉంటారనమాట పిల్లలకి. దానివల్ల ఏంటంటే వీళ్ళు కూడా మనం కూడా వెళ్తే బాగుండేది అని చెప్పేసి ఆశలు అయితే పెంచుకుంటారు. ఇంకా వాళ్ళ ఆశలనైతే మనం కాదనలేం కదా, అలా అనమాట. మా పాప అయితే మరీను ఎవరైనా ఏదైనా చెప్పినారు అంటే ఇంకా మనం కూడా అలా ఉండాలి, మనం కూడా అలా చేయాలి అనే మైండ్లో ఉండిపోతుందన్నమాట. అది తన దగ్గర వచ్చింది. కానీ మనకు చేతనైన దాంట్లో అంటే మాకు తగ్గట్టుగా అంటే మా ఏమంటారు మా స్తోమతకు తగ్గట్టుగా అయితే ఏదో ఒక్కసారన్నా తీసుకెళ్దాము అనేసి మా పాపనైతే అలా తీసుకెళ్ళాము. అదే లాస్ట్ అండ్ ఫస్ట్ అనమాట. ఇంకైతే వెళ్ళంలేండి, నేనైతే వెళ్ళకూడదనేసే అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న మా బాబాయ్ కొడుకు వాళ్ళు హోటల్ ఫుడ్ తెచ్చుకొని తినడం వల్ల మోషన్స్ అనమాట. వాళ్ళు ఎప్పుడు చేశారో తెలియదు, దానివల్ల వాళ్ళకి బాగా మోషన్స్ అయిపోయాయండి. ఇద్దరు హాస్పిటల్ అయితే జాయిన్ అయిపోయారు, ఫుల్ అనమాట. వాళ్ళకు కూడా భయం వేసింది లేండి. మా ఆయన అయితే అది చూసి చూసావా అస్తమానం బయట ఫుడ్ అంటారు, ఇలా మోషన్స్ అయ్యి ఇలా బాధపడాల్సి వస్తుంది అలా తినటం వల్ల అని చెప్పేసి మా ఆయన అయితే ఒకవైపు అనమాట. ఇంకా అలా ఇంకా నేనైతే వెళ్ళను అనుకుంటున్నాను. మీరు వెళ్ళారా? మీరు వెళ్తే మీ experience ఏంటనేది షేర్ చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను ఇంకా టీ తాగడము, మా పాపకు ఆయిల్ పెట్టడము. ఇది మరుసటి రోజు అనమాట. వర్షం అయితే ఫుల్గా పడుతూ ఉందండి. ఇంకా నేనైతే కూర్చొని బట్టలు మడతేశాను. ఇంకా మా ఆయన వెళ్ళిన వెంటనే ఏ పని చేయకూడదు అనేసి బట్టలన్నీ తీసుకొని మడతేశాను అనమాట. వర్షాలు ఫుల్గా మాకు, మేము ఉండేది తిరుపతిలో అండి, ఫుల్ వర్షాలు అనమాట. దాదాపు ఒక 10 డేస్ నుంచి వర్షాలు ఫుల్ పడుతూ ఉన్నాయి. బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు, ఇంకా అలా అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మా పాప అయితే పన్నీర్ కర్రీ అయితే చేస్తూ ఉంది. ఈరోజు అయితే తనకి నేర్పించేశాను అనేసి అనుకుంటున్నాను. పన్నీర్ కర్రీ అయితే బాగా చేసిందనమాట. ఇంకా ఇక్కడ కరెంటు పోయిందనమాట. అసలు 9 గంటలకు పోయిందండి, 12 గంటలకి 12:30కి అలా వచ్చింది. ఇంకా మేమైతే అప్పుడే స్టార్ట్ చేసాము, ఆ చీకట్లోనే స్టార్ట్ చేసామన్నమాట. 12 2 అలా అయిపోయిందండి. ఆ చీకట్లోనే స్టార్ట్ చేసింది మా పాప అయితే. చాలా బాగా వచ్చిందనమాట. కాకపోతే ఉప్పు ఎక్కువైందండి. అదనమాట ఈరోజు vlog అయితే. నచ్చితే లైక్ చేయండి. Thank you.